మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల ప్రజలకు ఎస్ఐ సిహెచ్ ప్రమోద్ కుమార్ గౌడ్ భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మండలంలో శాంతి భద్రతలు మరియు రహదారి భద్రతపై పలు కీలక సూచనలు చేశారు. గంటలకుంట గ్రామంలో నిర్వహించనున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరను భక్తులు, గ్రామస్తులు అందరూ కలిసి విజయవంతం చేయాలని కోరారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, గొడవలు జరగకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని, శాంతియుత వాతావరణంలో దైవదర్శనం చేసుకోవాలని సూచించారు. పండుగ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయని, వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఎస్ఐ పేర్కొన్నారు. రహదారి భద్రతా నియమాలు పాటించడం ద్వారానే ప్రమాదాలు నివారించగలమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గంటలకుంట గ్రామ సర్పంచ్ ముత్తినేని యాకలక్ష్మి సోమయ్య, కన్నె సతీష్ మరియు పోలీసు సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పెద్దవంగర మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు 15వ తారీఖు మధ్యాహ్నం గండ్లకుంట శివారులోని ఏనిమీది లక్ష్మీ నరసింహస్వామివారి జాతర ప్రారంభమవుతుంది. కాబట్టి మన మండల ప్రజలందరూ ఈ జాతరను ప్రశాంత వాతావరణంలో సందర్శించి జాతరను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు మీద ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాటిని నివారించడానికి ఎరైవ్ ఎలైవ్ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించి టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళైతే హెల్మెట్ తప్పక ధరించండి, కారులో వెళ్ళే వాళ్ళైతే సీట్ బెల్ట్ తప్పక ధరించి ఈ ఎరైవ్ ఎలైవ్ అనే కార్యక్రమానికి సక్సెస్ఫుల్ చేయాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. వెళ్తారా? వెళ్ళిరా మీరు?
ఒక్క నిమిషం.
నేను వెళ్ళాను.
అప్ డౌన్ లేకుండా కదా మట్టి.